ఒక్క కూడా నాకు అర్థం కాలేదు సరే అర్థమైంది పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది మాట పడిపోయింది ఐఎమ్ సారీ సుబ్బారావు గారు మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్ తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో దొంగ ఎలా ఎరవేశాడో మీరు ఎలా వంగారో వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా జరిగింది ఒకసారి చూపించండి నేనే దొంగనుకుందాం పది రూపాయల బాగుల తల్లి నడుం విరిగినవాడిని నడవలేని వాడిని అవిటివా తల్లి అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా రెండు అడుగులు కాదు కదా రెండు అడుగులు కూడా నడవలేదు తల్లి డాక్టర్ అవిటివాడితో ఎకసెక్కడితే గుల్బదెదల్లి సారీ అండి ఐ యామ్ రియల్లీ సారీ ఇంకాక మీకు మాట గజిబిజిగా వచ్చింది ఇప్పుడు తేటపడింది కదా అలాగే నడక కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు బాణి గుర్తుపట్టగలరా ఏమ మొగనడ జుట్టు జునపాలు అది జుట్ట విక్క ఏ బాబే నాకే తెలదు నాకే గుర్తురాలేదు నాకేది బిడ్డల ఇవి ఐదుగురు పెళ్ళాల నువ్వే ద్రౌపదివా గెలిచింది తొలి కేసు విన్నాం ఫోన్లో చెప్పారు అంతేకాదండి చూడండి లాపాస్ అవటమే కాదు కోర్టుకి పిండి అంటుకుంటుంది చూసుకుని అనవండి లాపాస్ కాదు కేసు గెలిచింది ప్రయోజకరాలయ్యింది ఏం తయోచకత్వం పాము పాము అని వాడిని భయపెట్టిందిట గారడి విద్య లా కాదు అదం కాదు పైగా నా కూతురు అని చెప్పారట బ్లడ్ ఈ డామింగ్ ఫ్యాక్ ఈవిడి గారి తెలివితేట్లకి ఆ కరువు దేరిన టోకర్ ఆగాడు వాడేలా మోసపోయాడు అని వెర్రి వెదపోయి ఉంటాడు ఏడు జంతుకలు వేస్తున్నారా కావాలంటే మైసూర్ పాకం కూడా పోషోరించండి అందరికి పంచండి కానీ పిల్లనంత పవడం కర్లేదు ఆయుక్షీణం దాట్స్ మై గర్ల్ కమీన్ మేడం సారీ అండి డైరీ రాసుకుంటున్నా ఐదు వెళ్ళిపోతా నో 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 ప్రాబ్లం ఐదు నిమిషాలు కాదు అరగంట కూర్చో ఏం పర్వాలేదు మై రూమ్ ఈస్ యువర్ రూమ్ యువర్ రూమ్ ఇస్ మై రూమ్ జస్ట్ పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే నో ప్రాబ్లం నో ప్రాబ్లం నో ప్రాబ్లం చూసావా అసలు ఫైల్ మర్చిపోయాను నో నో నువ్వు లేవద్దు కూర్చో నేనే తీసుకుంటా దేవుడా ఇంకోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు నేనేం చదవలేదు నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే ఆల్ ఏం చదవకపోతే ఇదిలా తెలిసింది గుమ్మడికాయల దొంగ గారు హా హా పడం నువ్వేం చేయబోతున్నావో తెలుసు తెలుసు నాకు నీ మనసు స్వామి ఎంత ఇష్ట దైవానివైనా మరి ఇలా పడగదిలోకి వచ్చి పరిహాసాల నేను నీ గదిలోకి రాలేదు నీ మదిలోకి వచ్చాను ఆ బావగాడి ముద్దు మర్చిపో లేకపోతే నీ మనశ్శాంతి కస్మలం అయిపోతుంది ఇతరుల డైరీలు చదవడం తప్పు అది ఇతరులు కాదు పెండాలు తప్పేం లేదు అలా కానీ Ambu Dada I mean you see Dada Ambu oh, Dada please I can explain Rab lik raha please Idi la pale ra pichhe sannasi